వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తనయుడిగా రాజకీయ రంగంలోకి ప్రవేశించి తనకంటూ గుర్తింపు సంపాదించుకొని నాయకుడిగా ఎదిగారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. గత కొద్ది సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పరిపాలనలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతో కృషి చేశారు. ఎన్నో విధాలుగా సౌకర్యాలు అందిస్తున్నారు. ప్రజల బాగోగులు చూసుకుంటూ వారి అవసరాలు తెలుసుకుంటూ అందుకు తగిన చర్యలు తీసుకుంటున్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల వేళ దగ్గర పడుతున్న కారణంగా ప్రచార పనుల్లో ఉన్నారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో జగన్మోహన్ రెడ్డి పాల్గొని ప్రజలని చైతన్యపరిచేలాగా మాట్లాడుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చూడడానికి, ఆయన మాటలతో స్ఫూర్తి చెందడానికి ఎన్నో లక్షల మంది ప్రజలు ప్రచార కార్యక్రమాలకు హాజరవుతున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాజకీయాల్లో ఎంత బిజీగా ఉన్నా కూడా వ్యక్తిగత జీవితానికి కొంత సమయం కేటాయిస్తూ ఉంటారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి దంపతులకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఒకరి పేరు వర్ష, ఇంకొకరి పేరు హర్ష. వీరిద్దరు కూడా ప్రస్తుతం విదేశాల్లో ఉన్నారు. వీరిద్దరిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మొదటి కూతురు అయిన హర్షారెడ్డి కొంతకాలం క్రితం పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు. ఫ్రాన్స్లోని ఫోంటైన్ బ్లూలో ఉన్న ఇన్సీడీ బిజినెస్ స్కూల్ నుంచి హర్ష పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ అందుకున్నారు. అక్కడ చదువుకోవడానికి సంవత్సరానికి 89,000 యూరోలు ఖర్చవుతాయి అని సమాచారం. అంటే ఇండియన్ కరెన్సీ ప్రకారం 80 లక్షల రూపాయలు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తయ్యాక హర్ష అక్కడే ఉన్న ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చిన్న కూతురు పేరు వర్షారెడ్డి. వర్షారెడ్డి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో చదువుకుంటున్నారు. ఇండియానాలో ఉన్న నోట్రే డ్యామ్ యూనివర్సిటీలో వర్షారెడ్డి చదువుకుంటున్నారు. అక్కడ ట్యూషన్ ఫీజు దాదాపు $60,000 ఉంటుంది. అంటే దాదాపు 50 లక్షల వరకు ఉంటుంది. ప్రస్తుతం వర్షారెడ్డి ఇంకా చదువుకుంటున్నారు. అప్పుడప్పుడు జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి వెళ్ళి తమ పిల్లల్ని చూసి వస్తూ ఉంటారు.